నిజంగా సోషల్ మీడియా నాకు ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు. నిజంగా నాకు అంటే అది వాస్తవాలని నిజాలు మాట్లాడినప్పుడు ప్రేక్షకులు ఇలాగే గమనిస్తారు ప్రతి ఒక్కరు కూడా. ప్రేక్షకుల్లో చాలా వరకు కూడా చాలామంది తెలివిగల వాళ్ళు చాలామంది ఉంటారు. ఏదైనా సరే వాళ్ళకు నిజాలు గనక అర్థమైతే, వాళ్ళ గనక మేము పడ్డ బాధని క్లియర్గా చెప్పినప్పుడు వాళ్ళకి అర్థమైతే వాళ్ళకి ఫ్యాన్ మా అభిమానులు పెరిగిపోవడం కాదు, వాళ్ళ ఇంటి మనుషులు స్వీకరిస్తారు. నిజంగా నాకు సోషల్ మీడియాకు అదే విధంగా జరిగింది. నాకు సోషల్ మీడియాలో చాలామంది నాకు ఫ్యాన్ అని ఒకటి కాకుండా వాళ్ళ ఇంటి ఆడబిడ్డగా, వాళ్ళ ఇంటి ఒక సిస్టర్గా నన్ను స్వీకరించడము అనేది నిజంగా నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నిజంగా అది ఎప్పటికీ ఇదే విధంగా నేను కాపాడుకుంటాను. అండ్ నేను అది వాళ్ళకి తోడుగా ఎప్పటికీ ఉంటాను. నిజంగా అది ఎప్పుడు మర్చిపోను.
సో ఎలా ఉన్నారు వరంగల్లో అందరూ?
వరంగల్ మొత్తం కూడా సూపర్, అందరూ చాలా బాగున్నారు. వరంగలే కాదు, తెలంగాణలో ఉన్న నా ట్రాన్స్ కమ్యూనిటీ అందరూ కూడా చాలా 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 బాగున్నారు. ఈ స్నేహ ఇప్పుడు ఓన్లీ వరంగల్ నుంచి మాత్రమే రాలేదు, ఇక్కడ నా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నా ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తులు అందరి తరపున కూడా ఇక్కడికి వచ్చింది.
సో ఫస్ట్ నీ పేరేంటి?
నా ఎక్కడా కూడా చాలా చెప్పలేదు, ఫస్ట్ టైం అంటే సెకండ్ టైం అనుకుంటున్నాను నేనైతే. నా అబ్బాయి పేరు వచ్చేసి సతీష్. తర్వాత నేను ట్రాన్స్గా మారిన తర్వాత నా పేరు స్నేహగా మార్చుకున్నాను.
నువ్వు సతీష్గా ఉన్న ఎలా ఉండేవాడివి అనే ఒక చిన్న ఫోటో ఏమైనా ఉందా ఫోన్లో?
<laughs> నా సర్టిఫికేట్స్లో ఉంటుంది మేడం, టెన్త్ మెమోలో ఉంటుంది నా మెయిల్ ఫోటో.
చూపిస్తావా?
ప్రస్తుతానికైతే నా దగ్గర ఫోటో ఏం తీసుకొచ్చుకోలేదు, కానీ టెన్త్ మెమోలో మాత్రం ఉంది ఫోటో.
చిన్న ఫన్నీ క్వశ్చన్, సతీష్గా బాగుంటావా స్నేహగా బాగుంటావా అంటే ఏం చెప్తావు?
<laughs> రెండు బాగుంటాను.
అవునా? చాలామంది transgender అయిన తర్వాత బాగున్న వాళ్ళని చూస్తున్నాము, ప్రియాంక కావచ్చు, చాలామంది ట్రాన్స్జెండర్స్ అందరూ కూడా.
అవును.
కానీ బాయ్గా ఉన్నప్పుడు కూడా చాలామంది బాగుంటారట.
ఈ స్నేహ సతీష్గా ఉన్నప్పుడు బాగుంది, స్నేహగా మారిన తర్వాత ఇంకా బాగుంది.
ఇంకా బాగుంది.
బాగుంది.
స్నేహాన్ని పెట్టుకోవడం రీజన్ ఏంటి పేరు?
అంటే అది మా ట్రాన్స్ కమ్యూనిటీ వ్యక్తులలో ఫస్ట్ మేము చేరగానే మాకు మాకు గురువు, తర్వాత అమ్మ అనే బంధాన్ని మేము ఏర్పరచుకుంటాం అక్కడ మాకు తెలిసిన వాళ్ళ ద్వారా. మార్చుకున్నప్పుడు అక్కడ మేమైతే మాకు చటాయి అని చెప్పేసి అంటాము, మా సాంప్రదాయంలో ట్రాన్స్ కల్చర్లో చటాయి అని చెప్పేసి అంటాము. ఆడ కూర్చున్నప్పుడు అక్కడ మాట్లాడేటప్పుడు వాళ్ళు అడుగుతారు మనకు మనకు ఇష్టమైన పేరు ఏం పేరు అని చెప్పేసి అన్నప్పుడు, నేను అప్పుడు చెప్పినప్పుడు నాకు ఇష్టమైన పేరు అని చెప్పేసి మా పెద్దవాళ్ళు అంటే ఎవరైతే మా గురువు ఉంటారో మా గురువు గారు సెలెక్ట్ చేసి పెడతారు పేరు. అప్పుడు ఆ పేరే ఇప్పుడు మా గురుగారి నోటితో వచ్చిన పేరే ఇప్పుడు ఈ స్నేహ సోషల్ మీడియాలో అంతటా కూడా ఒక పేరు సంపాదించుకుంది.
సో స్నేహ, నువ్వు సినిమాలు కూడా బాగా చూస్తుంటావు అండ్ మూవీస్లో కూడా కొన్ని ఆఫర్స్ వచ్చాయని విన్నాము.
అవును,
సో ఆఫర్స్ గురించి తెలుసుకునే ముందు రీసెంట్గా నువ్వు చూస్తున్న ఫిలిం ఏంటి, ఎలా ఉంది?
బలగం నా మనసును కదిలించిన సినిమా అది నిజంగా. ఎందుకంటే బలగం సినిమాది సినిమా కాదు, నిజమైన కథ.
చాలా సినిమాలు ఏదో కథలు రాసి తీసి పెడతారు, కానీ బలగం సినిమా మాత్రం అది కాదు మేడం. వాస్తవాలను చూపించిన సినిమా అది. నిజంగా వేణు సార్ ప్రాణం పెట్టి రాశారేమో ఆ స్టోరీ. నిజంగా ఆ సినిమా చూసినంతసేపు నేను కన్నీళ్ళతో అసలు ఆ క్లైమాక్స్ సాంగ్ అంటే నిజంగా మేడం చాలా బాగా ఏడ్చేసాను. సినిమా ఆ పాట వినడం పక్క పెట్టి ఏడ్చేసాను నిజంగా. ఎందుకు మా ట్రాన్స్జెండర్స్కి ఆ బలగం సినిమా అంత అటాచ్మెంట్ అయిందంటే, ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్కి ఒక అమ్మా నాన్న ఉంటారు, ఒక అక్క, ఒక చెల్లి, ఒక తమ్ముడు, ఒక బంధాన్ని చేకూర్చుకుంటుంది. ఆ బంధం నుంచే విడిపోయి ఒక ట్రాన్స్గా మారుతుంది. ఎందుకంటే ఒక transgender అయిన తర్వాత ఏ కుటుంబం కూడా యాక్సెప్టెన్స్ చెయ్యరు. కానీ బలగం సినిమా చూసిన తర్వాత అయినా సరే కుటుంబం సభ్యులు అర్థం చేసుకోవాలి. నిజంగా మేడం, transgender చనిపోయినప్పుడు చివరి చూపు కూడా నోచుకోలేని వాళ్ళు ఉన్నారు మేడం. అలాంటి వాళ్ళు ఉన్నారు. మేము చాలాసార్లు బాధపడ్డ సందర్భాలు ఉన్నాయి. మేము చనిపోగానే మా ఫస్ట్ మేము చనిపోగానే మా పెద్దవాళ్ళు మా పేరెంట్స్కి తెలియజేస్తారు కొంతమందికి. కొంతమంది ఏం చేస్తారంటే వస్తామని చెప్పేసి అంటారు. కొంతమంది మీరు కానిచ్చేసేయండి, మాకు అంత స్తోమత లేదని చెప్పేసి అంటారు. ఎందుకంటే వాళ్ళ పరువు ఎక్కడ పోతుందో అని చెప్పేసి అని. సొసైటీలో ఉన్న మాపై ఉన్న అపోహల వల్ల, ఈ చిన్న చూపు వివక్షత వల్ల వాళ్ళు కూడా చివరి చూపుకు నోచుకోలేని వాళ్ళు ఉన్నారు. కానీ బలగం సినిమా చూసిన తర్వాత మాకు అనిపించింది, అక్కడ అన్నీ ఇష్టమైన అన్నీ పెట్టి కాకి ముట్టుకోపోతే ఎంత బాధపడతారో చూశారు కదా మేడం. మరి ఒక transgender చనిపోయినప్పుడు తనకు ఇష్టమైన అన్ని పెట్టిన పెట్టిన తర్వాత కూడా ఆ కాకి ముట్టుకోవట్లేదంటే అర్థం ఏంటి అక్కడ? తన కుటుంబ సభ్యులు ఎవరు కూడా తను చూసుకోలేని బాధతోనే చనిపోతారు. నిజంగా సినిమా మా ట్రాన్స్జెండర్స్ అందరికీ కూడా అది అంకితం అనుకోవాలి మేమైతే. నిజంగా అది బయట వాళ్ళు అన్నదమ్ములు కలుసుకుంటున్నారు, అక్క చెల్లెలు కలుసుకుంటున్నారు అని చెప్పేసి అన్నారు. కానీ transgender కుటుంబానికి కూడా కలుసుకోవడానికి మాకు ఒక మంచి సినిమా తీశారని చెప్పేసి అని నేను నిజంగా ఈ యొక్క షో ప్రకారంగా దిల్రాజ్ గారికి, అదే వేణు అన్నగారికి, ఆ టీం అందరికీ కూడా నేను నిజంగా నా హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. మా అందరి మనసును కదిలించింది మేడం ఆ సినిమా. అంటే ఒక కుటుంబంలో ఒక అబ్బాయి పుట్టిన తర్వాత అబ్బాయిగా చూస్తారు, తర్వాత మేము ఇలా ట్రాన్స్గా మారిన తర్వాత కుటుంబ సభ్యులు ఎవరు మమ్మల్ని ఒప్పుకోరు, పట్టించుకోరు కూడా.
పట్టించుకోరు కూడా.
ఆ సినిమా క్లైమాక్స్ సాంగ్ వస్తుంటే నాకు నిజంగా మా అమ్మ చెల్లి వచ్చి మందలించుకో అమ్మ అని చెప్పేసి అన్నప్పుడు కానీ, అన్న చక్కగా చల్లగా చూసుకో ఆ చెల్లిని అని చెప్పేసి అన్నప్పుడు, ఆ తమ్ముళ్ళని చూసుకో, వాళ్ళందరూ కలిసి ఉంటే నా ఆత్మ శాంతిస్తుంది అయ్యా, నేను కోరుకుంటున్నా అయ్యా అని చెప్పేసి అన్నప్పుడు, ఆ కొమరయ్య సాంగ్ పాడేటప్పుడు నాకో తల్లి ఉంది, నాకో తండ్రి ఉన్నాడు, నా తల్లిదండ్రులు కూడా కోరుకుంటారు కదా. సరే, నేను చనిపోయినా కూడా నా ప్రాణం అదే కోరుకుంటుంది. నా అమ్మా నాన్న కలిసి ఉండాలి, అక్క చెల్లెలతో కలిసి ఉండాలి, వాళ్ళ ఫంక్షన్లకి వెళ్ళాలి, వాళ్ళ పండుగలకి వెళ్ళాలి, వాళ్ళతో కలిసి నేను కూడా ఉండాలి అని చెప్పేసి అనుకునేది. ఆ బలగం సినిమా చూసిన తర్వాత నా వరకు నిజంగా నేను ఫస్ట్ వెంటనే మా వాళ్ళకి ఫోన్ చేశాను, ఎంబడే ఏడ్ చేశాను వాళ్ళకి ఫోన్ చేసి, మా చెల్లికి వాళ్ళందరికీ ఫోన్ చేసి ఏడ్ చేశాను బాగా నేను. దయచేసి ఎవరు నేను చనిపోతే మాత్రం ఇలా చేయకండి, అందరూ కలిసి సంతోషంగా నాకు ఇష్టమైన అన్ని ఏమేం కావాలో అన్నీ చూసుకోండి, మీరు అందరూ కలిసిమెలిసి ఉండండి అని చెప్పేసి అన్నాను. నేను ఇలా అయినంత మాత్రం నేను ఏం అది కాదు, అందరం కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి అని చెప్పాను వాళ్ళకి. నాకే కాదు, మా గ్రూప్ ఉంటుంది, మా ట్రాన్స్ కమ్యూనిటీ గ్రూప్, అందులో మేము ఆ సాంగ్ వేసేసాము. చాలామంది బాధపడ్డారు.